అమరావతిపై విష ప్రచారం. భావప్రకటనా స్వేచ్ఛ ముసుగులో అబద్ధాలు చెబుతున్నారు. ఎన్జీటీ స్పష్టంగా తీర్పిచ్చినా ఇంకా ముంపు ప్రాంతమంటున్నారు. సదస్సులో వక్తల ధ్వజం. మాధ్యమాల్లో అవాస్తవాలు ప్రచారం చేయడం దుర్మార్గం. స్వేచ్ఛకు రాజ్యాంగంలో పరిమితులున్నాయి. ఒక వర్గం మీడియా పదే పదే అమరావతిపై కుట్రపూరితంగా వ్యవహరిస్తోంది. ఈ బురదజల్లుడు కార్యక్రమాన్ని తక్షణం అడ్డుకోవాలి. విజ్ఞులు, మేధావులు అందరూ ఈ దుష్ప్రచారాన్ని ఖండించాలి అని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. సీఆర్ మీడియా అకాడమీ ఆధ్వర్యంలో విజయవాడలో గురువారం అమరావతిపై అబద్దపు ప్రచారం, భావప్రకటనా స్వేచ్ఛ అనే అంశంపై నిర్వహించిన సదస్సులో వివిధ రంగాల ప్రతినిధులు మాట్లాడారు. తుఫానులు, వరదలు వస్తే ముంబయి, బెంగళూరు, ఢిల్లీ, హైదరాబాద్ తదితర నగరాలు సైతం ముంపునకు గురవుతాయన్నారు. రాజధానికి కులాన్ని ఆపాదించి విచ్ఛిన్నం చేసేందుకు చాలా ప్రయత్నాలు చేశారని విమర్శించారు. సదస్సులో అమరావతి రైతు ఐకాస నేత గద్దె తిరుపతిరావు, అమరావతి రైతులు పాల్గొన్నారు. తమిళుల ఆత్మాభిమానాన్ని మనము అలవర్చుకోవాలి. Justice T Sunil Chowdary, high court విశ్రాంత న్యాయమూర్తి. పౌరులందరికీ రాజ్యాంగం భావప్రకటన స్వేచ్ఛను ప్రసాదించింది. దీనికి సహేతుక పరిమితులు కూడా ఉన్నాయని గుర్తెరగాలి. అబద్ధపు వార్తలను ప్రచురించడం మీడియాకు తగదని ప్రెస్ కౌన్సిల్ చట్టంలోనూ స్పష్టంగా ఉంది. పార్టీలు రాజకీయ విమర్శలు మాని రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలి. తమిళులు వారిలో వారు ఎన్ని గొడవలు పడ్డా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక్కటవుతారు. వారి ఆత్మాభిమానం, రాష్ట్రంపై ఉన్న అభిమానాన్ని మనం కూడా అలవర్చుకోవాలి. ప్రజలు రాజధాని అభివృద్ధిని కోరుకుంటున్నారు. టి లక్ష్మీనారాయణ, నీటిపారుదల రంగ నిపుణుడు. అమరావతి ఆర్థిక నగరంగా ఎదగాలని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. భారీ వర్షాలకు ఏ ప్రాంతమైనా మునుగుతుంది. భవిష్యత్తులో రాజధానిలో జనాభా పెరిగితే ప్రకాశం బ్యారేజీలో నిల్వ ఉండే 3 టీఎంసీల నీరు ఏమాత్రం సరిపోదు. వాననీటిని నిల్వ చేసుకుని సద్వినియోగం చేసుకునేలా ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలి. పథకం ప్రకారమే రాజధానిపై దాడి. Alapati Suresh, CR media academy chairman. రాష్ట్రంలో 2019లో వైకాపా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అమరావతిపై బురదజల్లుతూనే ఉన్నారు. ముంపు ప్రాంతం, 3 రాజధానులు, ఇన్సైడర్ ట్రేడింగ్ ఇలా రకరకాలుగా దుష్ప్రచారం చేశారు. అల్పపీడనం కారణంగా వరదలొస్తే రాజధాని మునిగిపోయిందని ఓ వర్గం మీడియా ప్రచారం చేసింది. రాజధానిలోని 29 గ్రామాలు వందల ఏళ్లుగా ఉన్నాయి. కానీ ఏనాడూ మునిగిపోలేదు. వందేళ్లలో గరిష్ట వరద వచ్చినా అమరావతి భద్రంగానే ఉంది. రాజధాని లేకపోతే రాష్ట్రానికే నష్టం. పాపినేని సాయి, చరిత్రకారులు. క్రీస్తు పూర్వం 600లోనే అమరావతిలో నాగరికత వికసించిందని పలువురు చరిత్రకారులు వెల్లడించారు. వందల ఏళ్లనాడే దక్షిణ భారతదేశానికి ధాన్యకటకం రాజధానిగా ఉండేదని చైనా చరిత్రకారులు పేర్కొన్నారు. రాజధాని లేకపోతే రాష్ట్రానికి భవిష్యత్తు ఉండదు. సాంస్కృతిక, ఆర్థిక, రాజకీయ రాజధానిగా అమరావతి ఎదగాలి. ఇంకా అసత్య ప్రచారమేనా? జొన్నలగడ్డ కిరణ్, అమరావతి రైతు. అమరావతిపై ఎన్జీటీలో రాజకీయ ప్రేరేపిత కేసులు వేశారు. అమరావతి చరిత్రలో ఎన్నడూ భారీ స్థాయిలో వరదలకు గురి కాలేదని నిపుణుల కమిటీ పర్యటించి ఇచ్చిన నివేదిక ఆధారంగా 2017లో 145 పేజీలతో ఎన్జీటీ తీర్పిచ్చింది. రాజధానిపై దుష్ప్రచారం చేసేవారికి అది చెంపపెట్టు.